హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ చేసి చూసాం కదా. ఇప్పుడైతే ఆ బ్లౌజ్ని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ విధంగా క్లాత్ని ఉంటుంది కదా మనకి, మెయిన్ క్లాత్ వచ్చేసి పైకి అనేది మనకి వర్క్ అనేది ఉండాలి. దానిపైన ఈ విధంగా లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనకి లైనింగ్ పైన ఈ విధంగా ఉంటే మనకి కనిపించదు కాబట్టి లైనింగ్ని కిందకు వచ్చేటట్లుగా ఇప్పుడు తిరగవేసి అనేది మన వైపు ఉంటుందన్నమాట. వర్క్ తిరగేసి మన వైపు ఉంటుంది, లైనింగ్ పైకేమో మంచి వైపు వస్తుందన్నమాట. చూడండి, ఇలా తిరగేసేసేయాలి. ఎందుకంటే మనకి మనం లైనింగ్ దానిపైన పెట్టేసేసి మంచి వైపున లైనింగ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసేటప్పటికి మనకి వర్క్ ఎక్కడ ఉన్నది కనిపించదు కదా, అందుకని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. వర్క్ తిరగేసి పెట్టేసిన తర్వాత దాని కింద లైనింగ్ పెట్టేసేసుకుని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. చూడండి, ఇలా తిరగవేసి పెట్టుకోవాలి. వర్క్ బ్లౌజులైనా లేదా మనం ఏదన్నా లేస్ వేసేటప్పుడు కూడా ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. లేస్ వేసేటప్పుడు కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుని తిప్పేసి దానిపైన లేస్ అనేది యాడ్ చేయాలి. అదేవిధంగా వర్క్ బ్లౌజులు కూడా ఇలాగే కుట్టాలన్నమాట. క్లాత్ అనేది తిరిగేసి పెట్టేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచి గ్యాప్తో మధ్యలో ఉన్న ఎగస్ట్రా పీస్ అంతా కట్ చేసేసి ఇప్పుడు మనం ఉంచాం కదా ఒక హాఫ్ ఇంచ్ అనేది, ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఈ విధంగా కత్తెరతో చిన్న చిన్నగా టాకాల్లాగా పెట్టుకుంటూ వచ్చినట్లయితే మనకి నెక్ బ్యాక్కి తిప్పేసేటప్పుడు చూడండి మంచి వైపుకి ఏ విధంగా తిరిగేసిందో నెక్ చాలా నీట్గా అయితే వస్తుంది. ఒకసారి ఈ విధంగా అనుకుని మనకి ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. అంటే సూదికి ఎక్కడా కూడా వర్క్ అడ్డు రాకుండా, పూసలు కానీ ఏవైనా సరే అడ్డు రాకుండా ఒక గ్యాప్ అనేది మనకి ఉంటుంది కంపల్సరీగా. ఆ గ్యాప్లో ఒక స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి లైనింగు మెయిన్ క్లాత్ కూడా కదలకుండా చక్కగా పట్టేసినట్టు స్టిఫ్గా అనేది ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఇప్పుడు మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా మొత్తము జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసేసుకుంటూ జాయింట్ అనేది చేసేసుకుందాం.
ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెనకాల డాట్స్ వేసుకోవాలి. షోల్డర్ పైన హాఫ్కి పట్టుకున్నట్లయితే మనకి చక్కగా షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా బ్యాక్ డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర సగానికి అనేది పట్టుకున్నట్లయితే ఇలా పట్టుకున్నట్లయితే మనకి కింద ఈ విధంగా బ్యాక్ నడుం డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, వర్క్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకునే ముందు చూడండి నెక్ ఏ విధంగా కిందకి ఇచ్చేసాడో అలా కిందకు వచ్చేసింది కాబట్టి మనం కంపల్సరీగా నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. ఆల్రెడీ నెక్ కట్ చేసాం కాబట్టి ఈ విధంగా ఒక పావించి గ్యాప్తో అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. లైనింగ్ మెయిన్ క్లాత్ సేమ్ అదే విధంగా ఇంకొక పక్క కూడా అదే విధంగా జాయిన్ చేసుకుందామండి. ఇక్కడ కొంచెం కుట్టు అనేది లూజ్ కుట్టు పడింది. ఈ విధంగా కట్ చేసేసుకుందాము. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా బ్లౌజ్ బ్యాక్కి తిప్పేటప్పుడు కట్స్ అనేది పెట్టుకున్నట్లయితే మనకి చాలా సింపుల్గా బ్యాక్కి తిప్పినప్పుడు తిరిగిపోతుందండి క్లాత్, ఏ బ్లౌజులకైనా సరే. అదేవిధంగా నెక్కులు కనుక వేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసి తిప్పేటప్పుడు కంపల్సరీగా చిన్న చిన్నగా టాకాలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా జాయిన్ చేసేద్దాం. ఈ విధంగా ఇలా ఒక పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. సేమ్ ఇప్పుడు అదే విధంగా మనం రెండో పార్ట్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో రెండో పార్ట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఏది ఎటువైపు వస్తుందో చూసుకుని మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోండి. లేకపోతే ఒక్కొక్కసారి మనకి రెండు ఒక పక్కకే వచ్చే అవకాశాలు ఉంటాయండి ఇలాంటి బ్లౌజులు.
వర్క్ ఉన్నా సరే వర్క్ ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసాము, రెండోది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసుకుని అనేది స్టిచ్చింగ్ చేయాలి. అలా చూసుకోకుండా కనుక మనం కరెక్ట్గా ఉందిలే అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఆ పార్ట్ కూడా కుడివైపుకే వచ్చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు కంపల్సరీగా చూసి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ చేసుకుందాం. కరెక్ట్గా సెట్ చేసుకుంటూ జాయింట్ చేసుకోవాలండి. చూడండి కరెక్ట్గా వచ్చేసినాయి కదా నెక్స్ట్ రెండు కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకునేటప్పుడు ఒకదానికొకటి ఆపోజిట్లో అనేది ఉండాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం అయితే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది వేసేసుకుందాం. మనకిచ్చిన ఆది బ్లౌజ్కి మెయిన్ డాట్ ఎంతైతే ఉందో అంతా మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. వాళ్ళకి ఆదికిచ్చిన మనకిస్తారు కదా ఆదికిచ్చిన బ్లౌజు మెయిన్ డాట్ ఎంత అయితే ఉందో అంత అయితే వేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్లో డాట్లు ఈ విధంగా అయితే వేసేసుకుందాం. మెయిన్ డాట్ పట్టుకున్నట్లయితే ఆమ్ హోల్ డాట్ ఈజీగా వచ్చేస్తుంది. ప్రతిసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడల్లా అదే చెప్పడం జరుగుతుంది కదా మనకి. టైలరింగ్ క్లాసులు కూడా పెడదాం అనుకుంటున్నానండి. దేవుని చిత్తం ఏ విధంగా ఉంటుందో దానికి సమయాన్ని నాకు కుదుర్చుకోవాలని అనుకుంటున్నాను. నేను టైలరింగ్ క్లాసులు కూడా పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి కూడా ఏ విధంగా నేర్చుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుందో దాన్ని బట్టి నేనైతే టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్స్కి కట్ చేసుకుందాము.
బట్టలు ఇప్పుడు పండగ టైంలు కదా, ఈస్టర్ పండగ ఉంది. ఇంకా ఈ బట్టలు ఉండటంలో ఇంకొక పెళ్ళికి బట్టలు కూడా వచ్చినాయి. ఇంకా పెళ్లి బట్టలు అవన్నీ ఉండటంలో అయితే నాకు లాంగ్ వీడియోలు ఎక్కువగా పెట్టడం కుదరట్లేదండి. ఇంకా ఇవి అయిపోతే మనం కొంచెం ఫ్రీ అయిపోయినట్టే. ఈస్టర్ పండగ అయిపోతే కొంచెం ఫ్రీగా ఉంటాం కదా. ఇంకా ఆ టైంలో నేను టైలరింగ్ క్లాసులు కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు 2-3 సార్లు చెప్పాను స్టార్ట్ చేస్తానని, కానీ స్టార్ట్ చేయట్లేదు. దానికి సమయాన్ని దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే. ఈ విధంగా షేప్ బెల్ట్లు కూడా లైనింగ్ క్లాత్లు 2 ఉన్నట్లయితే లైనింగ్ క్లాత్ 2 తీసుకోండి, లేదా మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉన్నట్లయితే మెయిన్ క్లాత్లు 2 తీసుకున్నా పర్లేదండి. ఈ విధంగా వేసేసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్లు అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. మీకు షేప్ బెల్ట్లు తీయడం కొత్తగా అనిపిస్తే షేప్ బెల్ట్ ఫస్ట్ క్రాస్ అనేది 3.5 పెట్టుకోండి. ఆ తర్వాత 2.5, లాస్ట్కి వచ్చేటప్పటికి 3. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఫస్ట్ 3.5, తర్వాత 2.5, తర్వాత 3 ఆ విధంగా పెట్టుకుని షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది. చాలా నీట్గా కూడా ఉంటుందండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే. క్లాత్ స్ట్రైట్ క్లాత్లు అనేది తీసుకోవాలి షేప్ బెల్ట్లకి, క్రాస్ పీసులు అనేది తీసుకోకుండా స్ట్రైట్ క్లాత్ తీసేసుకుని 3.5 ఫస్ట్ 3.5 ఉండేటట్లు చూసుకోండి. మధ్యలో అంటే మనకి షేప్ దగ్గర వస్తుంది కదా, ఆ షేప్కి కొంచెం దగ్గరలో 2.5, లాస్ట్లో అంటే బ్లౌజు జాయింట్ చేసే వైపు లాస్ట్లో వచ్చేసి 3. ఆ విధంగా షేప్ బెల్ట్ కనుక తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్కరు షేప్ బెల్ట్ అనేది పెద్దదేస్తారు, ఒక్కొక్కరు చిన్నదేస్తారు. అందుకని పర్ఫెక్ట్గా మనం ఆ కొలతలతో తీసుకుంటే గనక కొంతమందికి అయితే సెట్ అవుతుంది, కొంతమంది అయితే చిన్న షేప్ బెల్ట్ వేస్తారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి ఆదికిచ్చిన బ్లౌజు షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతే మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్నట్లయితే అప్పుడు వాళ్ళకి మనకి ఆదికి ఇచ్చింది ఎంత అయితే ఉందో అంతే కరెక్ట్గా పొడవు అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా మనం లెక్క ప్రకారం తీసుకున్నట్లయితే ఒక్కొక్కరు చిన్నగా వేస్తారు. అలాంటప్పుడు ఇదేంటి షేప్ బెల్ట్ ఇంత పెద్దగా వేసారని అంటారు. అలా కాకుండా మనకి ఆదికిచ్చిన బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా అయితే షేప్ బెల్ట్లు అయితే వేసేసుకున్నాను కదా. నేను ప్రతిసారి కూడా ఇన్విజిబుల్గానే షేప్ బెల్ట్లు అనేది వేస్తానండి. ఖర్చు అనేది బయటికి కనిపించదు, ప్లస్ కుట్లు కూడా బయటికి కనిపించదు. ఆ విధంగా వేసినట్లయితే బొటిక్ స్టైల్లో చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఈ విధంగానే వేయండి మీరు కూడాను, చాలా బాగుంటుంది. ఖర్చు అనేది బయటికి కనిపించదు. ఇలా లాగేసుకున్నట్లయితే మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది కదా. ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా, కుట్లు కూడా కనిపించకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇలా షేప్ బెల్ట్ వేసేసిన తర్వాత కింద కొంచెం అనేది కట్ చేసుకున్నట్లయితే మనం ఉక్సులు కాజాలు బెల్ట్లు వేసేటప్పటికి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అనమాట. ఉక్సులు బెల్ట్ అయితే కంపల్సరీగా మనం కాటన్ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్ అయితే వేయాలండి. అలాగే కాజాల్ బెల్ట్ అయితే మాత్రం కంపల్సరీగా మనకి మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో, బ్లౌజ్ యొక్క మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్నే ఉపయోగించాలి. లైనింగ్ క్లాత్ ఉపయోగించకూడదు. కాజాల్ వైపు లైనింగ్ క్లాత్ వేస్తే కనుక లైనింగ్ మనం కాజాలు పెట్టుకున్నప్పుడు తీసినప్పుడు కాజాలు తెగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని కంపల్సరీగా మెయిన్ క్లాత్నే లైనింగ్కి ఉపయోగించండి. మెయిన్ క్లాత్ కొంచెం పలసగా ఉన్నట్లయితే కొంచెం లైనింగ్ని యాడ్ చేసి మెయిన్ క్లాత్లో లైనింగ్ యాడ్ చేసి కూడా మనం ఉక్సులు బెల్ట్ కాజల్ బెల్ట్ అనేది వేసుకోవాలండి. కాజల్ బెల్ట్ వైపున వేయాలన్నమాట. ఇప్పుడైతే ఈ విధంగా మనం బ్లౌజ్ అయితే అయిపోవచ్చింది. ఫ్రంట్ పార్ట్లు అన్నీ కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడైతే షోల్డర్స్ జాయింట్ చేసుకుందాము. టైలరింగ్ క్లాసులు ఎప్పటికప్పుడు పెడదామనుకుంటున్నాను, టైం కుదరట్లేదండి. ఇంట్లో పనులు చేసుకోవడము, పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి మళ్ళీ ఇప్పుడు, ఇంకా బట్టలు ఉండటంలో నాకు ఎక్కువగా వర్క్ ఉండటంలో ఇంకా క్లాసులు అనేది ఎప్పటికప్పుడు అలాగే డిలే అయిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్ చేసేటప్పుడు కొంచెం రఫ్ లాగా లాగాలండి, లేకపోతే మనకి క్లాత్ అనేది ఊడిపోతుంది కుట్టు. అలా లేకుండా కొంచెం లాగి చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా అటాచ్ చేసుకుందాము. షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా మనం మెజర్ చేసుకుని అయితే హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి.
షోల్డర్ దగ్గర మనకి క్రాస్ తీసేసిన తర్వాత ఆమ్హోల్లో లోతు తీసేసిన తర్వాత షోల్డర్ పైన ఒక టక్ లాగా పెట్టుకున్నట్లయితే అది షోల్డర్ కుట్టు దగ్గర నుండి మనం చక్కగా చేసుకుని అంటే చక్కగా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. అలా చెక్ చేసుకున్నట్లయితే మనం ఫస్ట్ నుంచి ఒకే కుట్టుతో అనేది జాయింట్ చేసుకోవచ్చు. అటు తిప్పి ఇటు తిప్పి కుట్టాల్సిన అవసరం అయితే ఉండదండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాము. డబల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేయాలండి. ఇక్కడ మనం బ్లౌజ్ జాయింట్ చేసుకున్నట్లయితే ఇక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత దీనికి మనం నెక్ అనేది వేయాల్సిన అవసరం ఉండదు, వర్క్ బ్లౌజ్ కదా, అంతా కూడా ఇంకా ఫినిష్ అయిపోయినట్టే బ్లౌజ్. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ తీసుకుని కరెక్ట్గా నడుము ఎంత అయితే ఉందో మనం ఆది ప్రకారం కొంచెం లూజ్ పెట్టమంటే కొంచెం లూజ్ పెట్టాలి, లేదా కొంచెం టైట్ పెట్టమంటే వాళ్ళకి ముందు వాళ్ళని అడుగుతాం కదా, ఆ ప్రకారమే మనం అయితే ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. సైడ్ జాయింట్ చేసుకుందామండి. కుట్లు వేసేటప్పుడు కూడా స్ట్రైట్గా వచ్చినట్లయితే కుట్లు ఎప్పుడైనా లూజ్ అయినప్పుడు ఉప్పు తీసుకోవటానికి బాగుంటుందండి. మనకి వంకర టింకర్లుగా వచ్చినట్లయితే ఉప్పు తీసుకోవటానికి బాగోదు కదా, స్ట్రైట్ కుట్లు అనేది వేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా హ్యాండ్స్ జాయింట్ అయితే చేసేసుకుందాం. ఆది బ్లౌజ్తోనే మొత్తం కూడా జాయింట్ అయితే చేసుకుందామండి ఆది బ్లౌజ్ ప్రకారం. చూడండి, ఈ విధంగా అయిపోయింది బ్లౌజ్.
లాస్ట్లో మనం కుట్లు వేస్తాం కదా, అక్కడ ఎక్కడా కూడా చిన్న చిన్న దారాలు అనేవి లేకుండా చూసుకోవాలండి. అలా చూసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ బాగుంటుందని చెప్పేసి కస్టమర్స్ కూడా మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, దీనికి హ్యాండ్స్కి ఫట్ అంచు లేదు కదా, శారీలో ఉన్న కట్టు చెంగు అంచులో నుంచి దీనికి హ్యాండ్స్కి అనేది ఈ అంచు అనేది వేయడం జరిగింది. చూడండి ఎలా వచ్చిందో, బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.